Shreyasiyer గురించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్దామని మేము ముందుకొచ్చా. శ్రేయస్ అయ్యర్ రెండు వేల పదిహేనులో ఢిల్లీకి అమ్ముడుకుపోకముందంట చాలామంది తన ఫ్రెండ్స్కి, గర్ల్స్కి మెసేజ్లు చేసేవాడంట. హాయ్ అండి, ఎంత ఏం చేస్తున్నారు, తిన్నారా? జనరల్గా అబ్బాయిలు అయ్యేగా చేస్తారు, హాయ్ అండి హాయ్ అండి అని. కానీ ఏ అమ్మాయి కూడా రిప్లై ఇచ్చేది కాదంట, ఏ అమ్మాయి కూడా కనీసం పట్టించుకునేది కాదంట, బ్లాక్ కూడా చేసేదంట. కానీ శ్రేయస్ అయ్యర్ రెండు వేల పదిహేనులో ఢిల్లీకి ఆక్షన్లో అమ్ముడుపోయిన తర్వాత అమ్మాయిలు చాలామంది తన వాళ్ళంతటా వాళ్ళే హాయ్ అని మెసేజ్లు పెట్టడాలు, ఫోన్ చేయడాలు చేశారు. కానీ శ్రేయస్ అయ్యర్ రిప్లై ఇచ్చేవాడు కాదంట. ఇది ఒక ఆసక్తికరమైన విషయం. కానీ దీని నుంచి అబ్బాయిలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదో ఒక అమ్మాయి మాట్లాడట్లేదనో లేదంటే రిప్లై ఇవ్వట్లేదనో బ్లాక్ చేసిందనో బాధపడకుండా మీ సక్సెస్తో సమాధానం చెప్పండి. వాళ్ళంతటా వాళ్ళ తర్వాత అదే వస్తారు. ఆ సక్సెస్తో ఉంటే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా సక్సెస్ అనేది ముఖ్యం అనేదానికి ఇది ప్రధాన నిదర్శనం. Shreyas Iyer is the best captain అని చెప్పొచ్చు ఇప్పుడులో. ఎందుకు అంటే శ్రేయస్ అయ్యర్ పంజాబ్ని పదేళ్ళ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫైనల్స్కి వెళ్ళింది, అంటే సెమీఫైనల్కి అప్పుడు వెళ్ళింది. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఇప్పుడు పదేళ్ళ తర్వాత సెమీఫైనల్కి ఫస్ట్ టైం తీసుకెళ్ళాడు పంజాబ్ని తన కెప్టెన్సీతో. పంజాబ్లో ఏమీ అంత బ్యాట్స్మెన్లు కానీ లేదంటే అంత స్టార్ బౌలర్లు కానీ అంత స్టార్ ప్లేయర్లు కానీ లేరు. అయినా సరే సెమీస్కి ఉన్న లిమిటెడ్ సోర్స్నే బాగా ఉపయోగించుకుని అయితే సెమీస్కి తీసుకెళ్ళాడు. ఇంతకుముందు కోల్కతా నైట్ రైడర్స్కి పదేళ్ళ తర్వాత కప్పు కొట్టించాడు. రెండు వేల పద్నాలుగులో కప్పు కొట్టారు, తర్వాత ఇప్పుడే కప్పు, అదే లాస్ట్ ఇయర్ కప్పు కొట్టారు. ఈ రెండే కాదు, ఢిల్లీకి కూడా ఏడేళ్ళ తర్వాత అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఢిల్లీ లాస్ట్ టైం సెమీఫైనల్కి వెళ్తే టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలోనే సెమీఫైనల్కి వెళ్ళింది. సో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ బాగుంటుంది, లిమిటెడ్ సోర్స్ని బాగా ఉపయోగించుకుంటాడు అనే దానికి ఇది నిదర్శనం. ఇంకొకటి ఏంటంటే శుభ్మన్ గిల్ కన్నా Shreyas Iyer is the best option for captaincy, best option for player కూడా. తనను ప్రమోట్ చేయకుండా కేవలం నాకు తెలుసు శుభ్మన్ గిల్ని ఎందుకు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. ఓకే, శుభ్మన్ గిల్ బాగానే ఆడతాడు, కానీ శ్రేయస్ అయ్యర్ అంత కాదన్న ఒపీనియన్ చాలామంది కూడా చూస్తారు. ఆ టెక్నిక్ కానీ అవి కానీ శ్రేయస్ అయ్యర్ అవసరమైతే ఎంత గట్టిగా ఆడగలడు, ఎలాంటి సిచ్యువేషన్. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో శ్రేయస్ అయ్యర్ అనేవాడు మిడిల్ బ్యా మిడిల్ ఆర్డర్లో లేకపోతే, అలా ఆడకపోతే అసలు అన్ని మ్యాచ్లు కూడా గెలిచేవాళ్ళం కాదు. మనం చాలామంది అన్న రోహిత్ శర్మని, కోహ్లీని వీళ్ళనే గుర్తించుకుంటాం, కానీ బుమ్రాని ట్వంటీ ట్వంటీ త్రీ వరల్డ్ కప్లో శ్రేయస్ అయ్యర్ పోషించిన పాత్ర నిజంగా మిడిల్ ఆర్డర్లో చాలా అద్భుతం. సో శ్రేయస్ అయ్యర్ని కొంచెం ప్రమోట్ చేస్తే తను మరో ఒక ద్రావిడ్ లాగా లేదంటే మరో ఇంచుమించు కోహ్లీ లాగా అయితే అవుతాడని నా ఒపీనియన్ అనమాట. సో మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.